Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ 9 ఏప్రిల్ 2020 సంవత్సరంలో ఈనాడు కథామృతం శీర్షికలో ప్రచురింపబడిన శ్రీ సన్నపురెడ్డి వెంకటరామిరెడ్డి గారి కథ సారీ సారీ లిటిల్ స్టార్. Table మీది మొబైల్ మరోసారి రింగ్ అయింది. వంటింట్లో పనిమీదున్న సౌదామిని ఒక్క క్షణం కళ్ళెత్తి హాల్లోకి చూసింది. మొబైల్ మీంచి అప్పుడే తన కేసు చూపులు తిప్పుతూ, ఆవిడే సుజిత మదర్, ఫోన్ మీద ఫోన్ చేస్తుంది, పెద్ద మొత్తంలో బాకీ చేశావా ఏంటి అన్నాడు వినోద్ నవ్వుతూ. అతని కేసి గుర్రుగా చూసి విసవిస వెళ్ళి ఫోన్ కట్ చేసింది. నవ్వుకుంటూ టవల్ భుజానేసుకుని స్నానానికి వెళ్ళాడు వినోద్. మొబైల్ స్విచ్ ఆఫ్ చేద్దామనేంత చిరాకేసింది సౌదామినికి. ఒక్క సుజిత తల్లే కాదు, ఇలాంటి ఎందరో తల్లులు తన ప్రాణం తోడేస్తున్నారు. టౌన్ మొత్తానికి నంబర్ 1 స్థానంలో ఉన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్కి హెడ్ మిస్ట్రెస్గా తాని పరిస్థితి ఎదుర్కోక తప్పటం లేదు. లోలోపల ఎంత అసహనమున్నా పైకి చిరునవ్వులు చిందించాల్సిందే. మనసులోని భావాలేవీ మాటల్ని స్పర్శించకుండా అనుక్షణం జాగ్రత్త పడటమనేది కత్తిమీద సాములాంటిదే. స్కూల్ డే దగ్గర పడుతూ ఉన్న కొద్దీ పేరెంట్స్ నుంచి రకరకాల ఒత్తిళ్లు. ప్రతి ఒక్కరూ తమ పిల్లలు స్టేజీ మీద కనబడాలని కోరుకుంటారు. అందుకే ఎక్కువగా గ్రూప్ డ్యాన్సులు ఉండేలా జాగ్రత్త తీసుకుని ఒక్కో గ్రూపులో 20 మంది పిల్లలకు తక్కువ కాకుండా చూసినా కష్టంగానే ఉంది. అన్నిటికంటే తలనొప్పి వ్యవహారం క్లాసుకో బెస్ట్ స్టూడెంట్ను ఎంపిక చేయటం. వాళ్ళు స్టార్ ఆఫ్ the చిల్డ్రన్గా స్టేజ్ మీద ఓ వెలుగు వెలుగుతారు కాబట్టి పేరెంట్స్ ఒత్తిళ్ల మధ్య ఎంపిక సమస్యాత్మకంగానే ఉంది. దాదాపు అన్ని క్లాసుల నుంచి స్టార్లను ఎంపిక చేసినట్లే, ఒక్క థర్డ్ క్లాస్ తప్ప. సుజిత, ప్రశాంతి అనే అమ్మాయిల మధ్య ముడిపడి ఎంపిక ఆగిపోయింది. చదువులో ఇద్దరూ అటూ ఇటుగా పోటీ పడుతూ వస్తున్నారు. పరిశుభ్రతలో కూడా అంతే. సుజిత ప్లస్ పాయింట్ ఏమిటంటే ఒక్కరోజు కూడా మానకుండా బడికి హాజరు కావటం. జ్వరంతో వణుకుతూ కూడా ఆ పిల్ల క్లాసులకు అటెండ్ అయ్యింది. అటు ప్రశాంతికి వారం రోజుల దాకా యాబ్సెంట్లున్నాయి. కానీ సుజితలో లేని ప్రత్యేకత ఒకటి ఈ పిల్లలో ఉంది. సహ విద్యార్థులతో, టీచర్లతో హాయిగా కలిసిపోతుంది. వీళ్ళిద్దరిలో ఎవరిని స్టార్గా ఎంపిక చేయాలో అర్థం కాకుండా ఉంది.
సాయంత్రానికల్లా ఓ నిర్ణయానికి వచ్చి పేరెంట్స్కి తెలపాలి. ఎల్లుండి స్టేజీ మీద స్టార్లా వెలిగిపోవాలంటే కొత్త బట్టలు వగైరాలని సిద్ధం చేసుకోవాలి కదా. తమ డోలాయమాన స్థితి ఇద్దరి పేరెంట్స్కి తెలిసింది కాబోలు తన మీద ఒత్తిడి తెస్తున్నారు. సుజిత తల్లి అయితే మరీ ఇబ్బంది పెడుతుంది. వంట కార్యక్రమం ఓ కొలిక్కి రావటంతో మొబైల్ చేతిలోకి తీసుకుని బెడ్రూంలోకి వెళ్ళింది సౌదామిని. అటాచ్డ్ బాత్రూమ్ తలుపు తెరుచుకుని బయటికొస్తున్న వినోద్ వైపు చూడకుండానే స్విచ్ బోర్డు దగ్గరున్న ఛార్జర్ కేసి చేయి చాచింది. అప్పుడే ఫోన్ రింగ్ అయింది. అరచేతి వైపు చూడాల్సిన ఆమె చూపు అప్రయత్నంగానే అతని ముఖం వైపు మళ్ళగానే అల్లరిగా నవ్వుతూ నొసలు ఎగరేసి, ఆవిడేనా అన్నాడు. నీకు నవ్వులాటగా ఉంది, గొంతు బిగించి ఉక్రోషంగా అంది. ఏదైనా సలహా ఇవ్వొచ్చు కదా, మనిషిని ఉడికించకుంటే. చిన్నగా నవ్వాడు అతడు. నాకు తెలిసి ఆ పిల్ల చదువులో స్టార్ అవుతుందో లేదో గాని మంచి గృహిణి అవుతుంది చెప్పాడు. అందుకైనా సుజిని స్టార్ని చేయాలి. అదేంటి అన్నట్లుగా మొహం ఓ వైపుకు వంచి బుగ్గన వేలుంచుకుంది. జ్వరం వచ్చినా సెలవు పెట్టకుండా బడికి రాగలిగిందంటే రేపు గృహిణిగా కూడా ఎన్ని ఇబ్బందులెదురైనా వంటగదికి సెలవు పెట్టదు కదా. అంటే మేమంతా వంటగదికి సెలవు పెడుతున్నట్లు కాదా మరి, కొంటిగా అన్నాడు. అంటే నాకు హెల్త్ బాగాలేనప్పుడంతా మీరు పస్తులే ఉంటున్నారా? పచ్చడి మెతుకుల అన్నం పస్తులుగాక మరి ఏమిటో? అతడి కళ్ళల్లోకి లోతుగా చూసింది సౌదామిని. సెల్కు ఛార్జింగ్ పెట్టి హాల్లోకి నడిచింది. అప్పటికే జరిగిన ప్రమాదం అర్థమైంది వినోద్కు. సారీ సౌదా, ఏదో ఫన్నీగా. అదేం కాదులే చెప్పింది. అందరూ మగాళ్లలాగే నువ్వు ఆలోచించావు. అందుకే ఆ చంటిపిల్ల ప్రవర్తనలో కూడా నీకు భవిష్యత్ గృహిణి లక్షణాలే కనిపించాయి. అది కాదు సౌదా, అంత లోతుగా ఆలోచిస్తే ఎట్లా? సర్ది చెప్పేందుకు ప్రయత్నిస్తూ ఆమె వెంట వంటగదిలోకి నడిచాడు. బడికి బయలుదేరి బైక్ మీద కూర్చున్న తర్వాత కూడా ఏదో వివరణ ఇస్తూనే ఉన్నాడు. స్కూల్లో అడుగు పెట్టగానే ఇంటి విషయాలన్నీ మర్చిపోయింది సౌదామిని. పేరెంట్స్ వస్తున్నారు. స్కూల్ డే సెలబ్రేషన్స్లో తమ పిల్లల పాత్ర గురించి చర్చిస్తున్నారు. బెస్ట్ స్టూడెంట్ అవార్డు రేస్లో వెనుకబడిన పిల్లల పేరెంట్స్ కొందరు కాస్త ఇబ్బంది పెట్టి కూడా వెళ్లారు.
పెదాల మీది చిరునవ్వు చెదరకుండా ఉండేందుకు చాలా శక్తి ఖర్చు చేయాల్సి వచ్చింది ఆమెకు. సుజిత తల్లి మళ్లీ మళ్లీ రింగ్ చేస్తుంటే ఓసారి ఫోన్ ఎత్తి చెప్పింది, సాయంత్రానికి ఏ విషయం పాపచేత చెప్పి పంపగలమని. క్లాసులు జరగటం లేదు. రిహార్సల్స్ ఓవైపు, ఆటల పోటీలు మరోవైపు, స్కూల్ అంతా కోలాహలంగా ఉంది. లంచ్ టైంలో తన క్లాస్మేట్ ప్రభుత్వ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత సుధాకర్ ఫోన్ చేశాడు. కుశల ప్రశ్నల తర్వాత అడిగాడు, స్కూల్ డేకి నన్ను చీఫ్ గెస్ట్గా పిలవకూడదా అని. నాదేముంది సుధా, మేనేజ్మెంట్కి కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి, చూస్తుంటావు కదా, ప్రతి ఫంక్షన్కి ఎవరో ఒక రాజకీయ నాయకుడినే పిలుచుకుంటుంటారు వీళ్ళు చెప్పింది. వాళ్ళ కర్మ సుధాకర్ అన్నాడు. అతను తనకు క్లాస్మేట్ మాత్రమే కాకుండా తన బాల్యమిత్రురాలు తరంగిణికి భర్త కూడా కావటంతో చనువెక్కువ. అతని ప్రత్యేకత ఏమిటంటే గత 4 ఏళ్లుగా ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా పాఠశాలకు వెళ్ళటం. ఆ కారణంగానే ఎన్నో అవార్డులు అందుకున్నాడు. మరెందరో ప్రముఖుల చేతనో ప్రశంసలు పొందాడు. జిల్లా దాటి రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడిగా కూడా అవార్డు అందుకున్నాడు. ప్రస్తుతం నేషనల్కు ప్రయత్నిస్తున్నాడు. సుజిత ప్రశాంతిల మధ్య నలిగే స్టార్ గొడవ గురించి చెప్పి అతని సలహా అడిగింది ఆమె. వెంటనే స్పందించాడు సుధాకర్. సుజితకే అవార్డు ఇచ్చేయి సౌదా, 10 మందికి మార్గదర్శకంగా ఉంటుంది. భవిష్యత్తులో టీచర్ అయితే నాలాగే సెలవు పెట్టకుండా విధుల్ని నిర్వర్తిస్తుంది. నా రికార్డులను కూడా బద్దలు కొడుతుంది. ఒకంత ఆవేశంగా వినిపించింది అతని కంఠం. వినోద్ గుర్తొచ్చాడు సౌదామినికి. సుజితలో అతనికి భవిష్యత్ ఆదర్శ గృహిణి కనిపించింది. సుధాకర్కేమో ఆదర్శ ఉపాధ్యాయురాలుగా దర్శనమిచ్చింది. వినోద్ మాటల్ని బట్టి చూస్తే సుజితను ఎంపిక చేయకపోవటమే ఉత్తమంగా తోస్తోంది. కానీ సుధాకర్ సూచన ఆలోచింపచేస్తుంది. తరంగిణితో ఈ విషయం చర్చించాలనిపించింది. రింగ్ చేయగానే ఫోన్ ఎత్తింది తరంగిణి. ఏమే మెరుపు అంటూ. నీ హబ్బీ ఫోన్ చేశాడు చెప్పింది సౌదామిని. తనను చీఫ్ గెస్ట్గా పిలవాలంట అంటూ స్కూల్ డే గురించి, బెస్ట్ స్టూడెంట్ సమస్య గురించి, సుధాకర్ సూచించిన సొల్యూషన్ గురించి వివరించింది.
ఒక నిమిషం నిశ్శబ్దం తర్వాత ఒక నిట్టూర్పు అనంతరం అవతల నుంచి వినిపించింది, ఇంతకీ నువ్వేమనుకుంటున్నావే అని. సుధా చెప్పిందే కరెక్ట్ అనిపిస్తోంది. అది మగాళ్లకు కరెక్టే గాని ఆడవాళ్లకు సాధ్యపడుతుందంటావా? ఇందులో జెండర్ ప్రశ్న ఏముందే అలల సుకుమారి. ఎందుకు లేదు, అనుభవానికి వస్తే గాని తెలియదు. నాకర్థం కాలేదు. కొంతసేపు మౌనం తర్వాత గొంతు విప్పింది తరంగిణి. నువ్వు బెస్ట్ ఫ్రెండ్ అయినా కొన్ని నిజాలు చెప్పకూడదనుకున్నా, తప్పట్లేదు. ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా బడికిపోవాలనే ఆలోచన మంచిదే గాని అది చాదస్తంగా మారకూడదు. ఇంట్లో చంటిపిల్లాడికి సడన్గా జ్వరం వస్తుంది. పల్లె వైద్యం జ్వర తీవ్రతను తగ్గించలేకపోతుంది. టౌన్కు వెళ్ళాలి. ఆయనకేమో సెలవు పెట్టకూడదనే నియమం ఒకటుండే. సాయంత్రం బడి వదిలేదాకా కొడుకు దగ్గర కూర్చుని వాడికి జ్వరం పెరిగే కొద్దీ ఆ తల్లి పడే మానసిక వేదన ఊహించగలవా? రాత్రే ఆయన ముసలితండ్రి చనిపోతాడు. మర్నాడు మధ్యాహ్నానికి గాని బంధువులంతా రారు. నియమం తప్పకూడదు కాబట్టి ఆయన బడికి పోతాడు. కర్మకాండలు కూడా బడి వదిలిన తర్వాత జరపటమంటే ఎంత అసహజంగా ఉంటుందో ఊహించగలవా? ఉన్నట్టుండి భార్యకు భరించరాని తలనొప్పి. టౌన్ డాక్టర్లు ఆపరేషన్ చేయాలంటారు. సిటీకి వెళ్ళి తీరాలి. బంధువు ఒకరిని తోడిచ్చి పంపుతాడు. ఆమెకు ఆపరేషన్ తప్పనిసరి అవుతుంది. భర్త సంతకం చేయాలి. కానీ ఈ ఉత్తమ ఉపాధ్యాయుడు నియమాన్ని వదులుకోలేడు గదా. ఆదివారానికి ఆపరేషన్ పోస్ట్పోన్ చేయిస్తే ఆ 4 రోజులు ఆ పెళ్ళాం అనుభవించే మానసిక వేదనను నువ్వు ఊహించు. ఆదర్శ ఉపాధ్యాయుడి స్థానంలో నువ్వుండి ఆలోచించు. నువ్వైతే జ్వరంతో బాధపడే కొడుకును విడిచి బడికి వెళ్ళగలవా? అట్లా వెళితే నీ భర్త సహించగలడా? మిగతా 2 సంఘటనల్లో కూడా ఏ మగాడు సహించలేడు. ఆడది మాత్రమే సహించగలుగుతుంది కాబట్టి వాళ్ళు ఆదర్శ ఉపాధ్యాయులు అవుతున్నారు. పేరు కోసమో పేపరు కోసమో రికార్డులు రివార్డుల కోసమో తయారయ్యే చాదస్తపు ఆదర్శ ఉపాధ్యాయునిగా ఆ పిల్ల మారకుండా ఉండేందుకైనా సుజితను స్టార్ చెయ్యొద్దు.
అయినా రోజూ బడికి రావటం మంచి అలవాటే గాని జ్వరంతో బడికి రావటమేమిటి? ఏం వినగలదు, ఏం నేర్చుకోగలదు? వినే పిల్లల్ని కూడా డిస్టర్బ్ చేయటం తప్ప చెప్పింది. ఇంకో విషయం, ఈ ఉత్తమ ఉపాధ్యాయుడు అంత గొప్పవాడైతే తన పిల్లల్ని తన వద్దే చదివించుకోక బస్సెక్కించి టౌన్లోని ఇంగ్లీష్ మీడియం స్కూల్కి ఎందుకు పంపిస్తున్నట్లు? పాఠశాల పిల్లల్లో సగానికి సగం మంది ఈయనను వదిలి వేరే టీచర్ల దగ్గర ట్యూషన్కి ఎందుకు వెళ్తున్నట్లు? కొంత ఆవేశంగానే అంది. ఆవేశం వెనుక నుంచి సన్నని వేదన ఒకటి ఆమె గొంతులో ప్రతిధ్వనిస్తూ సౌదామిని గుండెల్ని పట్టి మెలిపెట్టింది. చాలాసేపటిదాకా ఆ ప్రభావం నుంచి బయటపడలేకపోయింది ఆమె. రిలాక్స్ అయిన తర్వాత మొట్టమొదట చేసిన పని ప్రశాంతి పేరును టిక్ చేయడం. గ్రౌండ్ అంతా అట్లా ఓసారి తిరిగొచ్చి కుర్చీలో కూర్చున్న తర్వాత ఎందుకో తను చేసిన పని సబబు కాదేమోననిపించింది సౌదామినికి. తరంగిణి ప్రభావం వల్ల తను ఆమెలాగే ఆలోచించి సుజితకు అన్యాయం చేయటం లేదు గదా. మరోసారి థర్డ్ క్లాస్ డీల్ చేసే టీచర్లను, డ్రిల్ మాస్టర్, ప్యూన్ వగైరాల్ని పిలిపించుకుని వాళ్ల ముందు కొన్ని ప్రశ్నలను పరిచింది. సుజిత, ప్రశాంతిల గురించిన సమాచారం సేకరించింది. సోదాహరణలతో కూడిన వారందరి అభిప్రాయాల్ని జాగ్రత్తగా విశ్లేషించసాగింది. స్లిప్ టెస్ట్ రాసేటప్పుడు పక్క విద్యార్థి పెన్సిల్ ములికి విరిగిపోతే తన దగ్గర అదనంగా పెన్సిల్ ఉన్నప్పటికీ సుజిత ఇవ్వదట. అమ్మో, మమ్మీ కొడుతుంది, నా పెన్సిల్ విరిగితే ఇది అడిషనల్ అంటుందట. గ్రౌండ్లో ఆడుకునేటప్పుడు చిన్నపిల్లలు జారిపడితే చేయి అందించి లేపి దుమ్ము దులపదట. My God, ఆ డస్ట్ అంతా నాకు అంటుకోదా, డ్రెస్ డర్టీ అవుతుంది, మమ్మీ తిడుతుంది అంటుందట. లంచ్ అవర్లో ఒక్కతే ప్రత్యేకంగా కూర్చుని ఎవరికీ ఏమీ పెట్టకుండా, తను ఎవరి వద్ద తీసుకోకుండా భోంచేస్తుందట. ప్రశాంతి మాత్రం వీటన్నిటికీ వ్యతిరేకమట. బడి వదిలే ముందు సుజిత తల్లి వచ్చింది. ఎదురుగా కుర్చీలో కూర్చుని సౌదామిని కేసు చూస్తూ అడిగింది, బెస్ట్ స్టూడెంట్గా ఎవరిని డిసైడ్ చేశారు మేడం అని.
ఇంకా ఓ నిర్ణయానికి రాలేదండి చెప్పింది. అంత స్ట్రగుల్ అయి నిర్ణయం తీసుకునే సీన్ ఏముంది మేడం? చదువులో మా పాపే బెస్ట్, శుభ్రతలో మా పాపే బెస్ట్, ముఖ్యంగా అటెండెన్స్లో మా పాపే వెరీ వెరీ బెస్ట్. ఇవే కదా మీ మెజర్మెంట్స్? అఫ్కోర్స్ అవన్నీ మాకు తెలుసు. మేమంతా కలిసి ఓ నిర్ణయం తీసుకోవాలిగా. కాస్త అసహనంగా సౌదామిని కేసి చూసింది ఆమె. చూడండి మేడం, నాకు అంతా తెలుసు. అందుకే చివరిసారిగా చెప్పిపోదామని వచ్చాను. మా పాపను బెస్ట్ స్టూడెంట్గా చూడాలని నేను సంవత్సరం అంతా కష్టపడ్డాను. ఏ తల్లి నాలా స్ట్రగుల్ అయి ఉండదు. పాపకు ఒక్కరోజు కూడా యాబ్సెంట్ పడకూడదని ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నానని, ఎంత కఠినంగా వ్యవహరించానని, జ్వరం వచ్చి బాధపడుతూ స్కూల్కి వెళ్ళనని ఏడుస్తున్నా బలవంతంగా ఆటోలో తీసుకొచ్చి స్కూల్లో వదిలిపోయాను. ఎప్పుడూ డ్రెస్ మాపుకోకుండా, తల చెదిరిపోకుండా శుభ్రంగా ఉండేలా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నానో. ఇక పాప చదువు గురించి నేను చెప్పాల్సిన పని లేదు, మీకు తెలుసు. ఇన్ని తెలిసి కూడా ఏవో ప్రలోభాలకు లొంగి మరో అమ్మాయిని బెస్ట్ స్టూడెంట్గా సెలెక్ట్ చేస్తున్నారని తెలిసింది. ఇది మంచి పద్ధతి కాదు మేడం. నా బాధను మీరు అర్థం చేసుకోండి అంటూ ఓ నమస్కారం పెట్టి బయటకు వెళ్ళిపోయింది. వింటోన్న సౌదామినికి నిలువు గుడ్లు పడ్డాయి. జ్వరంతో బాధపడుతూ ఏడ్చి మొత్తుకుంటున్న కూతుర్ని బలవంతంగా పాఠశాలకు ఈడ్చుకొచ్చే తల్లి రూపం ఆమె కళ్ల ముందు నుంచి చాలాసేపటిదాకా కరిగిపోలేదు. సుజితకు అవార్డిస్తే అది సాధించేందుకు తను పడ్డ కష్టాన్ని గురించి ఆమె తల్లి ఇరుగు పొరుగు వాళ్లకు చెప్పి మరికొందరు తల్లుల్ని తన దారిలో నడిచేటట్టు చేస్తుంది, సందేహం లేదు. ఒక చిన్న అవార్డు సాధించేందుకు ఒక తల్లి అంతటి క్రూరత్వాన్ని అలవాటు చేసుకోవటాన్ని ఎవరు మాత్రం ప్రోత్సహించగలరు? సుజితకు అవార్డిస్తే మరో సుధాకర్ను తయారు చేసినట్లే. తన నిర్ణయం కరెక్టే. రిలీఫ్గా ఊపిరి వదులుతూ సారీ సుజిత అనుకుంది సౌదామిని. అదండి ఈ వారం కథ. ఏప్రిల్ 9వ తారీఖు 2020లో ఈనాడు కథామృతం శీర్షికలో ప్రచురింపబడిన శ్రీ సన్నపురెడ్డి వెంకటరామిరెడ్డి గారి కథ సారీ సారీ లిటిల్ స్టార్.
ఇక రచయిత పరిచయానికి వస్తే, సన్నపురెడ్డి వెంకటరామిరెడ్డి కడప జిల్లా కాశీనాయన మండలం బాలరాజుపల్లె అనే కుగ్రామంలో జన్మించి ఇప్పటికీ అక్కడే నివసిస్తున్న కథకుడు. ఇప్పటిదాకా 3 కథల సంపుటలు, ఒక కవితల సంపుటి, 9 నవలలు ప్రచురించారు. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ సాహిత్య పురస్కారం మొదలుకొని 2 తెలుగు రాష్ట్రాల స్థాయిలో అనేక పురస్కారాలు అందుకున్నారు. నవలలన్నీ వివిధ పోటీల్లో ప్రథమ, ద్వితీయ పురస్కారాలు అందుకున్నవే. కొండపొలం నవల తానావారి అత్యుత్తమ పురస్కారం 2 లక్షల రూపాయల బహుమతి పొంది అదే పేరుతో క్రిష్ దర్శకత్వంలో చలనచిత్రంగా రూపొందింది. ఇప్పుడు ఆ నవలను టైగర్ లెసన్స్ పేరుతో బ్లూమ్స్బరీ సంస్థ ఆంగ్లంలో ప్రచురించింది. ఇంతటి సందేశాత్మక కథను రచించిన రచయిత శ్రీ సన్నపురెడ్డి వెంకటరామిరెడ్డి గారికి శుభాభినందనలు. ఈ కథను ఆడియోగా చేయననుమతించిన రచయిత శ్రీ సన్నపురెడ్డి వెంకటరామిరెడ్డి గారికి kadha bharati శ్రోతల తరపున కృతజ్ఞతలు. వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.